ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. అందరికీ నమస్కారం. ఒక స్నేహితుడైనటువంటి ప్రశ్నకి సమాధానం. మరి ఇటువంటి మంచి విషయాలు చెప్తున్నందుకు మీరు చేయాల్సిన పని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి. ఈ విషయాన్ని మర్చిపోకండి. వీడియోని పూర్తిగా చూసే ప్రయత్నాన్ని చేయండి. ఈ రోజున ఒక విచిత్రమైన ప్రశ్న మీకు, అది మాకు రెగ్యులర్గా అడిగేటువంటి ప్రశ్న. పుణ్యక్షేత్రాలకు వెళితే మంచి జరుగుతుందా? దానికంటే ముందు అడిగిన ప్రశ్న, సంతానం కలుగుతుందా? అంటే అసలు పుణ్యక్షేత్రం అనేది పుణ్యప్రదం అనేది ముఖ్యమైన విషయం. దాని పేరు పుణ్యక్షేత్రము. అంటే ఒక పాజిటివ్ ఎనర్జీని పెంచుకునేది అని అర్థం. దానికి కావాలి పుణ్యక్షేత్రం. అది ఏ క్షేత్రమైనా సరే, యాదగిరి లక్ష్మీస్వామి, వేములవాడ రాజన్న కావచ్చు, శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి కావచ్చు, తిరుమల వెంకన్న స్వామి కావచ్చు, మంగళగిరి పానకాల స్వామి కావచ్చు, ఎక్కడైనా సరే, అలాగే ఇంద్రకీలా దుర్గమ్మ వారు కావచ్చు, ఇలా అనేక రకాల రూపాలతో భాసిల్లుతున్నటువంటి భగవంతుని యొక్క దర్శనం. ఏమిటి, అక్కడే ఉన్నాడు దేవుడు, ఇక్కడ లేడా? ఫోటోల్లో కనిపించడా? ఇక్కడ దేవుడు దేవుడు కాదా? అక్కడ దేవుడే దేవుడా అని వంకర టింకరగా అడిగేవాడికి కూడా సమాధానం ఉంది. ఇప్పుడు ఒక ఆత్మీయతని ఆలింగనాన్ని పొందుకోవాలంటే నీ కుమారుడో నీ కుమార్తెనో విదేశాల్లో ఉన్నారు, ఓకే, మరి రోజు నువ్వు వాట్సాప్లో వీడియో కాల్ చూస్తున్నావుగా, రాంగ్ ఎందుకు హగ్గు చేసుకొని హత్తుకొని కన్నీళ్ళు పెట్టావు ఎందుకు అంటే ఆత్మీయత అనుభూతి, ఆ స్థానం యొక్క బలం, స్థానంలో ఉన్నటువంటి బలం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆ స్థాన బలానికే పుణ్యక్షేత్రం అని పేరు. భగవంతుడు తనకు తానుగా అవతరించిన స్థలం. ఇక్కడ లేడని కాదు, ఇక్కడ ఫోటో లేడని కాదు, నా తల్లిదండ్రులు కూడా భగవంతుడే ఉన్నాడు. వాళ్ళ దండం పెట్టుకుని దేవుని పెట్టుకున్నట్టే. కానీ క్షేత్రం యొక్క మహిమని, క్షేత్రం యొక్క బలాన్ని, క్షేత్రం నుంచి ఒక స్థైర్యమైనటువంటి శక్తిని మనం ఎప్పుడు పొందుకుంటాం? అక్కడికి వెళ్ళి ఆ యొక్క స్థానం పైన మనం కాలు మోపినప్పుడు, శిరస్సు వంచి నమస్కరించినప్పుడు, అక్కడ ఉన్నటువంటి మూర్తిని మనకు నమస్కరించినప్పుడు, అక్కడ తీర్థాన్ని తాగినప్పుడు మనకి పుణ్యక్షేత్రం యొక్క ప్రతిఫలం పొందుకుంటాం. అందుకే పుణ్యక్షేత్రం తప్పకుండా వెళ్ళాలి, సంకల్ప బలం నెరవేర్చుకోవడానికి. ముఖ్యమైనది నీకు సంకల్ప బలంతో పాటుగా నమ్మకం అనేది ఉండాలి. నమ్మకంతోనే పనవుతుంది. మన సనాతన ధర్మం మొత్తం కూడా నమ్మకంతో ముడిపడింది. ఇప్పుడు మేడారం జాతర ప్రారంభమవుతుంది రేపు వచ్చే నెలలో, ఇప్పుడు స్టార్ట్ అవుతోంది బ్రహ్మాండంగా, అద్భుతం. దాదాపు 2 కోట్ల మంది, దాదాపు 3 కోట్ల మంది అక్కడ దర్శించుకుంటారు. అక్కడ రూపం ఉంది ఎక్కడన్నా? పగిడిగిద్దరాజు గద్దె ఒకటి, అలాగే మేడారం సమ్మక్క సారక్క గద్దెలు ఒకటి. ఆ గద్దెలు అంటే ఒక కర్ర ముక్కలు. దాని కర్ర ముక్కలు అనుకొని ఎవరైనా అంటారా? సాక్షాత్తుగా లక్ష్మీ స్వరూపం ఆ యొక్క గద్దెలు మనకి.
పగిడిగిద్దరాజు తప్పకుండా సాక్షాత్తుగా పరమేశ్వర స్వరూపం. అవి వనదేవతలు. వాటిని పూజిస్తే నమ్మకంతో మనం వెళితే తప్పకుండా సంతానం అవుతుంది. ఇది నమ్మకం. ఆ నమ్మకమే లేకపోతే 2.5 కోట్ల మంది ఉంటారు, వెళ్తారు అక్కడికి. చదువుకున్నవాడు, చదువుకోనివాడు, నాస్తికుడు, ఆస్తికుడు, ఎవరైనా సరే వెళ్ళడానికి అవకాశం. అక్కడ బంగారం సమర్పిస్తారు, బెల్లం ఇస్తారు. ఆ బెల్లం అంతా ఏం చేస్తారు? ఆ బెల్లం ప్రసాదం తీసుకున్న వాళ్ళకి బోలెడు మంది సంతానం అయింది. ప్రయాగరాజులో ఒక 6 నెలల క్రితం మనకి జనవరిలో జరిగినటువంటి కుంభమేళ దాదాపుగా 56 నుంచి 65 కోట్ల మంది పవిత్ర పుణ్యస్నానం చేశారు. ఏ నమ్మకం లేకుండా చేస్తారా? కలెక్టర్లు, మినిస్టర్లు, ప్రధానమంత్రి, రాష్ట్రపతి, కొన్ని లక్షల కోట్ల మంది చేశారు. అంటే ఒక నమ్మకం, నా పవిత్రమైనటువంటి గంగా యమున సరస్వతి సంగమం, ఆ సంగమంలో స్నానం చేస్తే మానసిక శుద్ధి, బుద్ధి వికాసము తప్పక కలుగు నమ్మకంతో అక్కడ సాక్షాత్తుగా అనేక మంది దేవతామూర్తులు అంతర్వాయినటువంటి సరస్వతి దగ్గర స్నానం ఆచరిస్తారు అనే సంకల్పం, ఆ నమ్మకం. అది వదిలేసి అక్కడ నీళ్లున్నాయా, నీళ్ళు దేవుడు ఉన్నాడా, దేవుడు చూపించు అంటే ఆ దేవుడు నీకు అంతర్ముఖంగా కనపడతాడు నాయన, బహిర్ముఖంగా కనపడడు ఆయన. అంతర్ముఖంగా కనబడిన దేవుణ్ణి మనం దర్శనం చేసుకోలేకపోతున్నాం. భగవంతుణ్ణి అనుభూతితో, అనుభవంతో పొందాలి. ఆయన మానసికమైనటువంటి శుద్ధితో ఆయన పొందగలం మనం. ఈ పూజ చేస్తే ఫలితం వస్తుందా? ఫలితం వస్తుందన్న నమ్మకంతో పూజ చేయాలి మనం, తప్పకుండా మనకు అవుతుంది. అలాగే మేడారంలో మూర్తులు లేనటువంటి చోటనే నమ్మకంతో వెళ్ళి ఆ పగిడిగిద్దరాజుల్ని వాడిని దర్శనం చేసుకుంటే అన్ని పనులు అవుతున్నాయి. అటువంటి తిరుమల క్షేత్రంలో, అలాగే సాక్షాత్తుగా శ్రీశైల భ్రమరాంబికా స్వామి దేవస్థానంలో వేములవాడ రాజన్న, యాదగిరి నరసింహస్వామి, పానకాల స్వామి, కనకదుర్గమ్మ తల్లిని మనం ఆ భక్తితో స్వప్రకటితం అంటే స్వయం ప్రకటితులైనటువంటి ఆ మూర్తులని, ఆ క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటే ఎటువంటి శుభయోగం ఉంటుంది ఆలోచించండి. ఆ క్షేత్రం యొక్క స్వామి యొక్క స్థానము మనకెంత పవిత్రతని కలిగిస్తుంది, అదృష్టాన్ని కలిగిస్తుంది, పుణ్యఫలాన్ని కలిగిస్తుంది. అటువంటి పుణ్య భావన తత్వాన్ని పెంపొందించుకోవడమే పుణ్యక్షేత్ర దర్శనం. ఆ పుణ్యక్షేత్రాన్ని వెళ్ళి మనస్ఫూర్తిగా స్వామివారిని, ఆయన సంతానం లేదు, సంతానం కలిగిన తండ్రి, వైద్యులందరూ కూడా చాలా ప్రయత్నం చేస్తున్నారు, వైద్యుల సహకారంతో నాకు కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి కలిగించిన తండ్రి అని నమ్మకంతో నమస్కారం చేసుకుంటే పరమేశ్వరుడి యొక్క, ఆ యొక్క విష్ణుమూర్తి యొక్క, అమ్మవారి యొక్క అనుగ్రహంతో నీకు సంతానం కాదా, తప్పకుండా మంచి బ్రహ్మాండమైనటువంటి సంతాన ప్రాప్తి పొందుకోగలిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా సనాతన ధర్మంలో భగవంతుని యందు నిశ్చలమైనటువంటి భక్తి విశ్వాసం అనేది చాలా ముఖ్యం. అలాగే మనం చేసేటువంటి పూజలు పునస్కారాలన్నీ కూడా తప్పకుండా మనకి భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి చేసినవే.
గత జన్మలో చేయనటువంటి పాపకర్మ నివృత్తిని, ఈ జన్మలో చేయనటువంటి పుణ్యకర్మ అనుకూలతని రెండింటినీ మనం క్రోడీకరించుకొని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుకొని సంతానం, ధనము, ఐశ్వర్యము, వాహనము, మంచి భార్య, మంచి భర్త, మంచి శుభయోగాలు పొందుకోగలిగే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా మీరు ఏ క్షేత్రమైనా సరే పుణ్యాన్ని పొందుకోవడానికి, పుణ్యం అంటే భాగ్యవంతమైన స్థితి, అనుకున్నటువంటి కార్యసిద్ధిని పొందుకోగలిగేటువంటి శుభ తరుణమే పుణ్యక్షేత్ర దర్శనం. ఏ క్షేత్రానికి వెళ్ళినా ఆ క్షేత్రంలో సాక్షాత్తుగా భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటుంది. దానివల్ల మనం అనుకున్నది సాధించగలుగుతాం, మనం మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం ఉంది తెలియజేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.